అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను పంటి నొప్పికి పటికతో ఎలా తగ్గించుకోవాలో చెప్తానండి. నాకు పన్ను నొప్పి వచ్చినప్పుడు నేనైతే దీన్ని ట్రై చేశాను. నాకు చాలా రిలీఫ్ అయితే ఉండిందండి. చాలా బాగా పనిచేస్తుంది. మీకు పన్ను నొప్పి వస్తే ఇది తప్పక ట్రై చేయండి, ఒకసారి అర్థమవుతుంది. దీనికి ముందుగా పటిక మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఇలాగా పౌడర్ చేసి మట్టి కుండలో దీన్ని ఉడికించుకోవాలి. మట్టి కుండలో మాత్రమే ఉడికించుకోవాలండి, వేరే వాటిల్లో అయితే చెయ్యొద్దు. చూడండి, ఇదైతే నేను మా వారి అమ్మమ్మ గారు ఆవిడకి పన్ను నొప్పి వచ్చినప్పుడు ఆవిడకి ఎవరో ఒక పెద్ద ఆవిడ చెప్పారని ఇది తయారు చేసి వాడారు. ఆవిడకి చాలా రిలీఫ్ ఉండింది. ఆవిడ్ని చూసి నేను కూడా అప్పటి నుంచి ఇలాగ తయారు చేసి పెట్టేసుకుంటానండి. ఇది ఒకసారి తయారు చేశామంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి, పాడవదు. అందుకని ఒక్కసారి కొంచెం ఇది ప్రాసెస్ అయితే చేసి మనము తయారు చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు పన్ను నొప్పి వస్తే అప్పుడు కొంచెం ఇది పౌడర్ మనము వాటర్లో, గోరువెచ్చని వాటర్లో కలిపి పుక్కిలిస్తే చాలా రిలీఫ్ ఉంటుందండి. చూడండి, నార్మల్ వాటర్ కాదు, జామాకులో మరిగి జామాకు వేసి మరిగించిన వాటర్ అండి. ఇప్పుడు ప్రాసెస్ మొత్తం నేను మీకైతే చూపిస్తాను. చూడండి, ఇలాగా ఆ పటిక మొత్తం లిక్విడ్ అయిపోయి మళ్ళీ ఇలాగ గట్టి పడుతుందండి. చూడండి, తెల్లగా ఇలాగ మొత్తం గట్టి పడుతుంది. ఇది బాగా గట్టి పడిన తర్వాత ఈ మధ్యలో ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా, అది మొత్తం ఆగిపోవాలి. ఆగిపోయి గట్టి పడగానే దింపేసేయాలండి. ఇది దింపేసి చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని తీయాలి, వేడిగా ఉన్నప్పుడు తీయొద్దు. చూడండి, ఇది చల్లారాలి బాగా. ఇట్లాగా చూడండి, దింపేశాను నేనైతే. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్నైతే తీసుకోవాలి. నేనైతే పౌడర్ చేసి డబ్బాలో పెట్టనండి, ఇలాగే పెట్టేసుకుంటాను. ముక్కలు ముక్కలు చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటాను. ఎవరికైనా పన్ను నొప్పి అంటే ఈ ముక్క ఒక ముక్క అయితే ఇస్తాను వాళ్ళకి, అట్లాగా చేసి పెట్టుకుంటాను. మీరు కావాలంటే పౌడర్ చేసి పెట్టుకోవచ్చు. ఒకవేళ పౌడర్ చేసి పెట్టుకుంటే మన టూ ఫింగర్స్ తోటి ఒక చిటికెడు అయితే తీసి వాటర్లో వేసి మీరు పుక్కిలించండి. చూడండి, నేనైతే ఇలాగే దీన్ని ముక్కలు ముక్కలు చేసి పెట్టేసుకుంటాను. చూడండి, ఇలాగా ఇలాగ వచ్చేస్తుందండి. తీయగానే మెత్తగా అయిపోతుందండి. ఫింగర్స్ తోటే మనం మెత్తగా చేసేయచ్చు దీన్ని. చాలా స్మూత్గా వచ్చేస్తుంది. ఇలాగా చాలా రోజులు ఉంటుందండి, పాడవదు ఇదైతే. చూడండి, మొత్తం ఇలాగ వచ్చేసింది. దీన్ని నేను డబ్బాలో పెట్టుకుంటాను.
ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ని రెండు జామాకులు వేసి హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు దీన్ని మరిగించాలండి. చూడండి, ఇలాగా ఈ జామాకులు వేసి మాత్రమే మరిగించాలి. ఇది మ్యాక్సిమం పన్ను నొప్పి ఉన్నవాళ్ళు నైట్ డిన్నర్ అయిన తర్వాత మనము దీన్ని పుక్కిలించి పడుకుంటే చాలా రిలీఫ్ అయితే ఉంటుందండి. పన్ను నొప్పి ఉన్నవాళ్ళు ఒకసారి దీన్ని ట్రై చేయండి, మీకు అర్థమవుతుంది. నేను చేశాను కాబట్టే నేను చెప్ చెప్తున్నానండి. చూడండి, ఇది బాగా మరిగిపోయింది. దీన్ని వడకట్టేసుకొని ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు, ఇంత వేడిగా పుక్కిలించొద్దండి, గోరువెచ్చగా అవ్వాలి. ఈ వేడి తగ్గాలి. వేడి తగ్గిన తర్వాత ఈ పౌడర్ అయితే ఇందులో వేసి మనము పుక్కిలించాలండి. చూడండి, గోరువెచ్చగా చేసి పుక్కిలించండి, అది గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలాగా పన్ను నొప్పి ఉన్నవాళ్ళు ఈ చిట్కా అయితే ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ట్రై చేస్తారు కదా. Thank you.